వృషభ రాశి వారికి ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో నక్కతోక తొక్కినట్టే అదృష్టం పడుతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. వీరి జీవితం మారబోతుందని చెప్పొచ్చు. అందుకే వృషభ రాశి వారండి వీడియోని ఖచ్చితంగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి పరంగా మనం చెప్పాలంటే కనుక వీరికి అంటే చాలా మంచి అంటే పనులన్నీ కూడా జరగబోతున్నాయి, చాలా బాగుండబోతుంది. అలానే కాకుండా అద్భుతమైన రిజల్ట్ అయితే రాబోతుందన్నమాట. వృషభ రాశి వారు నిజానికి చెప్పాలంటే చాలా మంచి వ్యక్తులండి, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. మూర్ఖత్వం అనేది వీళ్ళలో ఉండదు, మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి అందరూ కూడా బాగుండాలని కోరుకునే రకం అనమాట ఈ వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి భగవంతుడు ఎన్ని కష్టాలు ఇచ్చినా కానీ సమయానికి ఏంటంటే కనుక డబ్బిస్తూ ఉంటాడనమాట. అలా ఈ వృషభ రాశి వారండి చాలా వరకు కూడా కష్టపడే తత్వం, వీరి కాళ్ళ మీద నిలబడాలి, ఒకరి మీద ఆధారపడకూడదు. అలానే కాకుండా సూటిపోటి మాటలతో చాలా మంది కూడా వీరిని బాధ పెట్టినా, ఇబ్బంది పెట్టినా, ఎన్ని మాటలన్నా నమ్మించి మోసం చేసినా ఎక్కడ కూడా అండి ఏంటంటే గనక దేవుడు ఉన్నాడు చూస్తాడులే, మనం ఎంతో నిజాయిపరు అంటే మనం ఎంత నిజాయిపరులమో, మనము అంటే మంచి వాళ్ళమో చెడ్డు వాళ్ళమో ఆ భగవంతుడు చూస్తాడు అన్నట్టు ఏంటంటే గనక భగవంతుడిపై భారం వేస్తారండి. అలానే కాకుండా వీరికి దైవభక్తి అంటే కూడా చాలా ఎక్కువ అనమాట. అంటే పూజలు చేయటం, ఆలయాలకు వెళ్ళటం ఇలా చేస్తూ ఉంటారు. ఏదైనా ఇబ్బంది ఉంటే చాలు భగవంతుణ్ణి ఏంటంటే పూజించటం అనేది వీళ్ళు ఇంకా చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇంకా తర్వాత వీళ్ళకి ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి కొంచెం డబ్బుకు సంబంధించి తీవ్రంగా ఇబ్బంది అనేది ఉంటుందన్నమాట. అదేంటంటే ఆ డబ్బు సమస్య అనేది తీరాలంటే కనుక లాస్ట్లో మనం ఒక పరిహారం చెప్పుకుందాం. అందుకే వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందన్నమాట. వృషభ రాశి వారికి ఏంటంటే కనుక మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి, అదృష్టం పట్టబోతుందన్నమాట. నక్కతోక తొక్కినట్టే అని ఎందుకనాల్సి వచ్చిందంటే కనుక మీకేంటంటే కనుక ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుందన్నమాట. డబ్బు సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. డబ్బు ఏంటంటే కనుక ఒక చీటీ రూపంలో కానీ, లేదంటే కనుక ఒక అంటే మీరు అప్పుగా ఎవరికైనా ఇస్తే ఆ రూపంలో కానీ మీ దగ్గరికి డబ్బు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి మీకు డబ్బు అనేది చేతిలో ఆడుతుందన్నమాట. ధనానికి సంబంధించిన సమస్య నుంచి బయటపడతారు. అలానే కాకుండా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మీకేంటంటే కనుక మధ్యవర్తిత్వం అస్సలు కూడా పనికిరాదండి. అంటే మీరు మధ్య వర్తిత్వానికి పోయి లేనిపోని నిందలు, అబంధాలు, అలానే కాకుండా చెయ్యని తప్పులు చేసినట్టు మీ మీద ఏంటంటే కనుక అంత రుద్దాలని చూస్తారు. అందుకే మధ్యవర్తిత్వం ఎప్పుడు కూడా అండి మీకు పనికిరాదు. అసలు వెళ్ళకండి ఎలాంటి జోలికి. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఈ మూడు రోజులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా షూరిటీ సంతకం చేయాలి, మీ సంతకం కావాలని ఎవరైనా అడిగితే చెయ్యనని చెప్పేయండి. ఎందుకంటే కనుక మీకు మోసం జరిగే అవకాశం కూడా ఉంది. ఎంత మంచి ఉందో ఇక్కడ అంత చెడు కూడా మీకు ఉందన్నమాట అండి. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. అలానే ఏంటంటే కనుక ఎవ్వరికి కూడా అండి నమ్మి డబ్బులు ఇచ్చారనుకోండి ఇంకా మోసపోవటం ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇంకా మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక ఎనిమిదవ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీకు బాగుంటుందండి, బాగా కలిసి వస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయండి. చిన్న చిన్న ఇబ్బందులు అంటే కనుక కొంచెం మీకేంటంటే కనుక ఇంటి ఇంటి పరంగా కావచ్చు, పిల్లల పరంగా కొంచెం ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వచ్చినట్టు, ఇంట్లో అంటే చాలీ చాలనట్టుగా ఏంటంటే కనుక జీతాలు రాక కొంచెం అప్పులు తీరక ఇబ్బంది అనేది ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట.
ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక పనుల్లో బాగా రాణిస్తారు, పని బాగా చేసుకుంటారు. కొంచెం అనారోగ్యం ఉన్నప్పటికీ కూడా ఏంటంటే అది తొలగిపోతుంది అన్నట్టుగా ధైర్యంగా ఉంటూ ఉంటారు. అయినప్పుడు కూడా ఏంటో మనసులో తెలియని ఒక బాధ అనమాట, ఏంటి ఇలా జరుగుతుంది ఇలా అవుతుంది అన్నట్టు. కానీ ఏం కాదండి, అంతా కూడా సర్దుకుంటుందని చెప్పొచ్చు. మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. ఎనిమిదవ తేదీ కొంచెం ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఏం ప్రాబ్లం లేదండి, అన్నీ కూడా సర్దుకుంటాయి. చాలా చక్కగా ఉండబోతుంది. డే కూడా బాగుంటుంది అనమాట. ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, సపోర్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అండి మీ పనితీరు కావచ్చు, మీరు ఉండే విధానం, పద్ధతి ఇదంతా కూడా మీకు ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని అభినందిస్తారు, అప్రిషియేట్ చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ పని మీరు చేసుకుంటూ పోతారు కాబట్టి నలుగురికి మీరంటే కూడా చాలా ఇష్టం అనమాట. ఎవరో కొంతమంది ఏంటంటే కనుక మిమ్మల్ని అంటే ఇబ్బంది పెట్టాలని చూస్తారు, మీ ఎదుగుదల చూడలేక ఓర్వలేక. అంటే మీ కాళ్ళ మీద మీరు నించున్నారు చక్కగా, ఏంటంటే కనుక మీదేదో మీరు సంపాదించుకున్నారు. కొంతమంది ఎలా అంటే కనుక తెచ్చి పెడితే తిందాము, అలానే కాకుండా వేరే వాళ్ళ జీవితాలను లైఫ్లను పాడు చేద్దామని ఉంటారు కదా, అలాంటి వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారని చెప్పొచ్చు. మిగతా వాళ్ళైతే మిమ్మల్ని చాలా వరకు కూడా అండి ఏంటంటే ప్రోత్సహించటం, ఇలా చేసుకో బాగుంటుంది, అలా చేసుకో బాగుంటుంది, ముందుకు వెళతావు, ఇంకా లైఫ్ ఇలా అంటే సక్సెస్ని చూస్తావు అన్నట్టుగా కొంచెంమంది ఎంకరేజ్ చేస్తారు. అయినప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే కనుక బాధ పెడతారు, అది వదిలేయండి. ఇంకా తర్వాత ఎనిమిదవ తేదీ బాగానే ఉంటుంది. విద్యార్థుల పరంగా కూడా బాగుంటుందండి. మంచి అంటే విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులు కూడా వీళ్ళకు మంచిగా లభిస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా విద్యార్థులకు బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. విద్యలో కూడా బాగా రాణిస్తారు, చదివింది బాగా గుర్తుంటుంది. అలానే కాకుండా తల్లిదండ్రులకు కూడా మంచి పేరుని తీసుకొస్తారు. తల్లిదండ్రుల పరంగా కూడా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, విద్యార్థులకు బాగానే ఉంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా కూడా మీదే పై చేయి అవుతుంది. అలానే ఏంటంటే కనుక ప్రేమికుల పరంగా అండి ఇక్కడ ఏంటంటే విభేదాలు వచ్చి విడిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని మాట్లాడితే మంచిదనమాట. చీటికి మాటికి ఏంటంటే కనుక అలగటాలు ఇలాంటివి చేయకండి. ఫోన్లు కట్ చేయాల అంటే మాట్లాడేటప్పుడు ఫోన్ కట్ చేయటం కానీ, ఫోన్ని అవాయిడ్ చేయటం కానీ చేయటం వల్ల ఏంటంటే కనుక కొంచెం విభేదాలు వచ్చి విడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇది చూసుకోండి. ఇంకా పనితీరు కూడా బాగానే ఉంటుంది, పని పరంగా కూడా బాగా కలిసి వస్తుందండి. ఎనిమిదవ తేదీ కొంచెం ఇబ్బంది ఉన్నప్పుడు కూడా అంతకన్నా బాగానే ఉంటుంది. ఇబ్బంది ఏంటంటే కనుక రెండు గంటల వరకు కొంచెం ఆలోచన దిగులు ఇలా ఉంటుంది, కానీ ఇంకా తర్వాత అంతా కూడా బాగుంటుంది, చక్కబడుతుందని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత తొమ్మిదవ తేదీ ఉదయం నుంచి అంటే రాత్రి వరకు కూడా అండి హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఈ తొమ్మిదవ తేదీ పదవ తేదీ బ్రహ్మాండం అంటే బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. మనం చెప్పాం కదా, డబ్బు వస్తుంది చీటీ రూపంలో, ఇలా వేరే వాళ్ళ రూపంలో రావాల్సిన డబ్బు వస్తుంది, అప్పు కట్టుకుంటారు, ఇలా మీకేంటంటే కనుక డబ్బు ఇవ్వాల్సింది ఇచ్చుకుంటారని. అలా ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్య పూర్తిగా తొలగిపోయి మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇబ్బందులు అయితే లేవు, కానీ కష్టం అనేది ఎక్కువగా ఉంటుందండి. బాగా కష్టపడాల్సిన సమయం అనమాట. కష్టపడితేనే మీకేంటంటే కనుక రోజు గడుస్తుంది అన్నట్టుగా ఉంటుంది. డబ్బు వచ్చినా కాడే ఏంటంటే కష్టపడాలి, ఇంకా డబ్బు వస్తే ఏంటి, కష్టపడితేనే కదా మాకంతా కూడా మంచి జరుగుతుంది అన్నట్టుగా మీలో ఇంకా గట్టిగా సంకల్పం చెప్పుకుని బాగా కష్టపడతారు. పని దగ్గర ప్రెషర్ అనేది పెరుగుతుంది, పని భారం అనేది ఎక్కువగా పెరుగుతుంది, కొంచెం ఒత్తిడి ఉంటుంది, కానీ సమయానికి డబ్బు అందుతుంది, చేతి నిండా డబ్బు ఆడుతుంది, ఇబ్బంది లేదు. ఇక్కడ భార్య సపోర్ట్ అధికంగా ఉంటుందండి.
అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఇక్కడ పనిచేసే దగ్గర కూడా అండి అందరూ కూడా అంటే ఒకరు మీ పనిని షేర్ చేసుకోవటం కానీ, ఇతరుల మీరు సహాయ సహకారాలు తీసుకుని పనిని కంప్లీట్ చేసుకోవటం కానీ, వృత్తి వ్యాపార పరంగా కూడా బాగుంటుంది. వృత్తి వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అయితే ఎక్కడ కనిపించట్లేదు, బాగానే ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ప్రయాణాలు చేసేటప్పుడు హెల్మెట్ని ధరించండి. ప్రయాణం చేసేటప్పుడు ఏంటంటే కనుక మీరు సీట్ బెల్ట్ పెట్టుకోవటం చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. తొమ్మిదవ తేదీ ఏంటంటే కనుక రెండు గంటల తర్వాత ఏంటంటే గాయపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే గాయపడటం అంటే కనుక ఇలా చిన్న చిన్న దెబ్బలు కానీ ఇంకేదైనా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. మన సేఫ్టీలో మనం ఉండాలి. ఎంత సేఫ్టీలో ఉన్నా కానీ ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు ఆటోమేటిక్గా జరిగిపోతుంది కదా, కాబట్టి కొంచెం చూసుకోండి. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఇలా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక కొంచెం ఫోన్లు మాట్లాడుకుంటూ రోడ్డు క్రాస్ చేయటం ఇలాంటివి చేయకండి, కొంచెం ఇబ్బందికి గురవుతారనమాట. ఇంకా తర్వాత ఏంటంటే మీకు ఈరోజు కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు, హ్యాపీనెస్ ఉంటుంది. కానీ పని ఒత్తిడి ఉంటుంది, దానివల్ల ప్రెషర్ అనేది పెరిగి కొంచెం ఏంటంటే అలసట, నీరసం ఇలాంటివి ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. మిగతాదంతా కూడా ఇంకా మీకు కలిసి వస్తుందన్నమాట. ఇంకా పదవ తేదీ పదవ తేదీ ఏంటంటే కనుక ఉదయం నుంచి మొదలుకొని మనకు చూసుకున్నట్టయితే మూడు గంటల వరకు కూడా అండి పని బిజీలో ఉంటారు. ఎక్కువగా పని భారం అనేది మీద పడుతుంది కాబట్టి పని బిజీలో ఉండి మీరేంటంటే కనుక పని కోసమే ఇంకా పుట్టామన్నట్టుగా బాగా కష్టపడిపోతారండి. అటు వెళ్ళటం ఇటు వెళ్ళటం, కొంచెం ప్రయాణం చేయటం, ఇది అది అన్నట్టుగా ఏంటంటే కనుక పనిలో ఇంకా నీలమైపోతారు. పని పరంగా ఏంటంటే కనుక బాగానే ఉంటుందని చెప్పొచ్చు. రెండు గంటల సమయం తర్వాత ఏంటంటే కనుక ఇలా కొంచెం అంటే మీటింగ్లో పాల్గొనటం, లేదంటే కనుక పెద్దవాళ్లతో కొంచెం చర్చించటం, పెద్ద పెద్ద ప్రాజెక్టులు రావటం, వాటి మీద కొంచెం సంతకం పెట్టే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా పనుల పరంగా ఇబ్బంది అయితే లేదనమాట. కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుందండి. కోర్టులో ఉండే ఎన్నో సంవత్సరాల నుంచి కేసులు కూడా ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి ఏంటంటే మీ వైపే వాదనలు ఉంటాయన్నమాట. ఇంకా ఆ తర్వాత రియల్ ఎస్టేట్ పరంగా కూడా అండి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇదంతా కూడా అనుకూల సమయం అని చెప్పొచ్చు. పదవ తేదీ బాగుంటుందన్నమాట. ఇంకా అమ్మ నాన్న పరంగా బాగుంటుంది, విడిపోయిన వారు కలుస్తారు, ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది, అంటే మన ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వృత్తి వ్యాపారం వీళ్ళందరూ కూడా బాగా కలిసి వస్తుంది. ఇక్కడ ఈరోజు ఒత్తిడి కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అది ఇది ఏది లేదనమాట, అంతా కూడా బాగుంటుంది. కాకపోతే కొంచెం పని పెరిగే అవకాశం ఉంటుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. మిగతాదంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అయితే లేదనమాట. అంత చక్కగా ఉంటుంది కాబట్టి హ్యాపీనెస్ అనేది మీ యొక్క ఫేస్లో వెలిగిపోతుందండి. ఎందుకంటే ఈ వృషభ రాశి వారండి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. కొంతమంది ఏంటంటే కనుక ఎవరైనా ఎదుగుతుంటే చూసి ఓర్వలేకపోతారు. కానీ వృషభ రాశి వారు అలా కాదనమాట. ఎవ్వరు ఎదిగినా పర్వాలేదు, మనం కూడా అందులో ఉండాలని కోరుకునే రకం. కానీ ఒకరు పాడైపోవాలని కోరుకునే రకం అయితే కాదు. ఈ రోజు ఉందని బాధపడరు, రేపు లేదని ఏంటంటే ఏడవరండి. ఎప్పుడు ఒకే రకంగా ఉంటారనమాట. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి భగవంతుడు కూడా వీరికి మంచి చేస్తూ ఉంటాడు. అంటే ఒక్కొక్కసారి కొన్నిసార్లు చెడు జరిగినా ఇంకా తర్వాత వీరికి మంచి జరుగుతూనే ఉంటుందని చెప్పొచ్చు. మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి అదృష్టం అండి. ఈ రెండు రోజులు బాగుందన్నమాట. కొంచెం ఎనిమిదవ తేదీన గజిబిజిగా ఉంటుంది. కానీ తొమ్మిది పదవ తేదీన మాత్రం మీ అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటే ధనం వచ్చినప్పుడు కూడా మీకు ఇబ్బంది అనేది చిన్న చిన్నగా ఉంటుంది అక్కడక్కడ. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక పూర్తిగా కంప్లీట్గా ఇంకా పోతుందన్నమాట. మీకు ధన సమస్య మాటి మాటికి వచ్చి ఇబ్బంది పెడుతుంది కదండి. ధన సమస్య వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారు కదా. ధన సమస్య వల్ల ఏంటంటే కనుక నరకం చూస్తున్నారు కదండి. ఈ డబ్బు సమస్య ఎప్పుడైతే పోతుందో, ఈ డబ్బు సమస్యకి ఏదైనా పరిష్కారం ఉంటే బాగుండు అన్నట్టుగా అంటే మీరు అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా అండి ఈ నెంబర్ని రాసేసి మీ దగ్గర పెట్టుకోండి. ఇది గుర్తు పెట్టుకోండి, అందరికీ పనిచేస్తుందా అంటే కనుక పనిచేస్తుందండి. వృషభ రాశి వారికి ఏంటంటే తొంభై తొమ్మిది శాతం పనిచేస్తుంది. ఒక్క శాతం ఎందుకు పనిచేయదంటే కనుక మన గ్రహస్థితులు కావచ్చు, మన స్థితిగతులు కావచ్చు, అందరికి ఒకటేలాగా ఉండదు కదా. అందరి తలరాత కావచ్చు, అందరి జాతకం ఒకేలాగా ఉండదు కాబట్టి కొంచెం ఏంటంటే కనుక ఇబ్బంది ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఈ నెంబర్ అయితే అందరికీ మ్యాక్సిమం అయితే పనిచేస్తుంది అనమాట. తెల్లని కాగితం తీసుకోండి. తీసుకున్న తర్వాత నల్ల పెన్ ఉంటుంది కదండి, బ్లాక్ పెన్ అంటాం, అది తీసుకోండి. అది తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక తెల్లని కాగితం మీదండి ఈ నెంబర్ రాసుకోండి. ఇది చాలా ఈజీ నెంబర్. ఇది చెప్పాలంటే కనుక అదృష్ట నెంబర్ అని చెప్పొచ్చు. ఇది మన దగ్గర పెట్టుకున్నప్పటి నుంచి కూడా మనకు మంచి జరుగుతుందండి. మనకేంటంటే కనుక చెప్పాలంటే ఓపిక లేక ఓపిక నశించి ఒక్కొక్కసారి బాగా కోపం వచ్చి ఇబ్బంది కలుగుతుంది. మనలోనే మనం ఏడుస్తూ ఉంటాం, ఎవరికి చెప్పుకోం కదా. అలాంటి సమస్య నుంచి కూడా మనం బయటపడటానికి ఈ నెంబర్ అనేది మనకు పనిచేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఇలా రాసుకోండి. ఏం రాయండి అంటే కనుక త్రిబుల్ సెవెన్ రాయండి. అలానే కాకుండా త్రిబుల్ ఫైవ్ రాసేసి డబల్ వన్ రాయండి. ఈ ఏడు అనే సంఖ్య ఏంటంటే కనుక ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అనమాట. ఆయనంత బలం రావటానికి, మనం ఎదగటానికి, చక్కగా ఉండటానికి ఈ నెంబర్ అనేది పనిచేస్తుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, శాస్త్రంలో చెప్పబిద అంటే చెప్పబడ్డ విధంగానే చెప్పబడుతుంది అనమాట. అంకెలతో కూడా దేవుణ్ణి పోలుస్తారు కాబట్టి ఇలా ఐదంటే లక్ష్మీదేవి, ఒకటంటే శివుడు, అలానే కాకుండా ఇలా అంటూ ఉంటారండి. వాస్తవానికి ఇది నిజం కావచ్చు, కాకపోవచ్చు. కాకపోతే కనుక నెంబర్స్కి అత్యంత శక్తి ఉంటుంది. నెంబరు అంటే విశ్వంలో అత్యంత శక్తివంతమైనది. నెంబర్స్ వల్ల కూడా ఏంటంటే మంచి జరుగుతుంది. న్యూమరాలజీ ప్రకారం నెంబర్స్ కూడా ఏంటంటే కనుక అదృష్టాన్ని తెచ్చి పెడతాయని చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ ఏడు అనే సంఖ్య చాలా బలమైన సంఖ్య అండి. ఈ త్రిబుల్ సెవెన్ రాస్తున్నాం కాబట్టి మంచిదనమాట. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. బలము, బుద్ధి ఇవన్నీ కూడా ఏంటంటే కనుక చక్కగా ఉంటాయని చెప్పొచ్చు. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక త్రిబుల్ ఫైవ్ అని ఉంది కదా, ఇదేంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నెంబర్ అనమాట. అంటే త్రిబుల్ ఫైవ్ అంటే కనుక మన సంపాదన మూడు రెట్లు పెరుగుతుంది. మన సంపాదన అంతకంత పెరగటానికి, మనకు సంపాదించింది మిగలటానికి, డబ్బుకు సంబంధించిన సమస్య తీర్చడానికి ఈ త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ అయితే చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మందికి కూడా పర్ఫెక్ట్గా త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ పనిచేస్తుంది అనమాట. ఇది ఒక రకంగా చెప్పాలంటే అదృష్ట నెంబర్గా కూడా భావిస్తారండి. అందుకనే త్రిబుల్ ఫైవ్ అండి రాయండి. అంటే త్రిబుల్ సెవెన్ త్రిబుల్ ఫైవ్ రాసేసి ఒకటి ఒకటి అంటే డబల్ వన్. ఇదేంటంటే శివుడికి అంకితం చేయబడే నెంబర్ అని చెప్పాం కదా. ఈ నెంబర్ కూడా ఏంటంటే చాలా చాలా పవిత్రమైన నెంబర్గా పరిగణిస్తారు. ఇదంతా కూడా ఏంటంటే కనుక నెంబర్ అండి మన జీవితంతో ముడిపడి ఉంటుంది. మనకుండే కొన్ని కష్టాలు పోవటానికి, ముఖ్యంగా ధన సమస్య పోవటానికి ఈ నెంబర్ మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మీరు ఇలా ఏంటంటే కనుక డౌట్లు పెట్టుకోకండి, నెంబరే కదా అన్నట్టుగా అనుకోకండి. ఏమో జరుగుతుందేమో మనకు ఏంటంటే మంచిగా ఉంటుందేమో అన్నట్టుగా మీరు రాసేసి మీ పర్సులో పెట్టుకోండి. తెల్లని కాగితం మీదనే కాదు, పది రూపాయల నోటుని తీసుకుని మనకు ఎంటీ బాక్స్ ఉంటుంది కదా, అక్కడ చిన్నగా రాసేసి కూడా ఆ పది రూపాయలని ఖర్చు పెట్టకుండా మన దగ్గర పెట్టుకుంటే మనకుండే ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మనకు అదృష్టం పట్టి మనకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇలా ఒక్కసారి ప్రయత్నించుకుని మీకు అర్థమైపోతుంది. ఇది మూడు నెలల వరకు పనిచేస్తుంది. మూడు నెలల తర్వాత మళ్ళీ చేసుకోవాలన్నమాట అండి.